Hi friends, welcome to our channel. ఈ సింపుల్ మ్యాంగో లీవ్స్ డిజైన్ చూడండి. ఇదైతే ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. బ్లౌజ్ కలర్ అనేది కొంచెం డార్క్ గోల్డ్ లాగా కనిపిస్తుంది. దానిపైన కూడా మన గోల్డ్ జరీ అండ్ వాళ్ళ శారీ కలర్ బ్లూ అనేది ఇచ్చేసాను. అయితే వీళ్ళ శారీ అయితే ఓల్డ్ పట్టు శారీ అనమాట. కాబట్టి దీని మీదకి కొంచెం సింపుల్గా కావాలి, తక్కువ బడ్జెట్లో అని చెప్పేసి వాళ్ళు అడిగారు. క్లాత్ అయితే వాళ్ళే తెచ్చిచ్చారు. అయితే ఇది ఏంటంటే వాళ్ళు ఆఫ్ హ్యాండ్స్లోనే కావాలి, ఫుల్ హ్యాండ్ వద్దు అని చెప్పేసి అనుకున్నారనమాట. అయితే ఈ డిజైన్ మన RRR మిషన్తో పాటు వచ్చింది. అయితే ఈ పికాక్ వచ్చింది కదా హ్యాండ్స్ దగ్గర, అది పెద్దగా వస్తుందేమో అని చెప్పి అనుకున్నాను. బట్ డిజైన్ చెక్ చేసిన తర్వాతనే చెప్తాను అంటే వాళ్ళు ఓకే అన్నారు. కాబట్టి డిజైన్ చెక్ చేస్తే అది మనకు నార్మల్గా షార్ట్ హ్యాండ్స్లోనే వచ్చేసింది. కానీ ఇక్కడ ఏంటంటే బ్యాక్ నెక్ వచ్చేసింది కదా, బ్యాక్ నెక్లో టూ సైడ్స్కి పికాక్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. కాబట్టి ఈ డిజైన్లో బ్యాక్ నెక్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. నాకైతే పర్సనల్గా కూడా బాగా నచ్చింది బ్యాక్ నెక్ అనేది. ఫైనల్గా ఈ శారీ మీదకైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్. మరి మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thanks for watching.